హాయ్ అండి అందరికీ. రెండు కేజీల డబ్బాలు ఉసిరికాయలు, రెండు గిద్దలు కళ్ళుప్పు, ఒక గిద్దన్నర కారం, అట్లా మొత్తం కలుపుకోకుండా కళ్ళుప్పు సపరేట్గా, ఉసిరికాయ ముక్కలు సపరేట్గా మిక్సీ పట్టుకుంటే తొందరగా నలుగుతాయండి. ఈ మెంతిపిండి, చిన్నులపాయలు అన్నీ మిక్సీ పట్టుకొని కలుపుకోవాలి. ఒక గిద్ద నిమ్మరసం కలుపుకోవాలి, సరిపోతుంది ఈ కొలత. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రెండు సంవత్సరాలు నిల్వ ఉంటుందండి. నిమ్మరసం పోసుకున్నాం కదండి, కలర్ మారదు. రెండు కేజీల డబ్బాలంటే ఒక మానెడు కాయలు.